హలో ఎవ్రీవన్, నా పేరు Gayatri. Welcome to digiloans. So రీసెంట్గా మీరు చూసిన వీడియోస్లో ఎడ్యుకేషన్ లోన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఎడ్యుకేషన్ లోన్ ఎలిజిబిలిటీ ఏంటి, ఈ వీడియోస్ చూశారు. సో ఈ రోజు మనం చేసే వీడియో వచ్చేసి ఎడ్యుకేషన్ లోన్ అనేది ఎందుకు రిజెక్ట్ అవుతుంది, పలానా బ్యాంక్స్ ఎందుకు ఎడ్యుకేషన్ లోన్ రిజెక్ట్ చేస్తున్నాయి, దాంతో దాని గురించి మనం ఈరోజు సరిత గారితో డిస్కస్ చేసుకుందాం. సో హాయ్ సరిత గారు.
హలో గాయత్రి గారు.
సో ఇప్పుడున్న నేపథ్యంలో విద్యా రుణము కొన్ని బ్యాంక్స్లలో రిజెక్ట్స్ అవుతున్నాయి. So what are the major reasons, మనకు రిజెక్షన్స్ ఎందుకు అవుతున్నాయి?
రిజెక్షన్స్ ఎందుకు అవుతున్నాయి అనంటే, స్టూడెంట్‌కి సిబిల్ లేకపోవడం వల్ల రిజెక్షన్స్ అవుతాయి. అలాగే పేరెంట్‌కి కూడా సరైనటువంటి క్రెడిట్ హిస్టరీ లేకపోవడం వల్ల కూడా రిజెక్షన్స్ అనేవి జరుగుతుంది. అలాగే ఆహ్, నో ప్రాపర్ ఇన్‌కమ్ అంటే కస్టమర్‌కి ప్రాపర్ ఇన్‌కమ్ కో అప్లికెంట్‌గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ప్రాపర్ ఇన్‌కమ్ లేకపోవడం వల్ల రిజెక్షన్స్ అనేవి జరుగుతాయి.
ఓకే
అంటే ఒక లోన్ చేయాలి అనంటే ఇంత ఇన్‌కమ్ అనేది మనకి మ్యాండేటరీ ఉంటది. ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క ఇన్‌కమ్ అనేది మ్యాండేటరీ ఉంటదనమాట.
ఓకే
సో, ఆ ఇన్‌కమ్ ఒకవేళ ఫిట్ అవ్వనప్పుడు అలాంటి టైంలో కూడా రిజెక్షన్స్ అనేవి జరుగుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆహ్, అన్‌ర్యాంక్డ్ యూనివర్సిటీస్. అంటే ఒకవేళ ఆ యూనివర్సిటీస్ కనుక మనకి ర్యాంకింగ్‌లో లేదు అనంటే అలాంటి టైంలో కూడా యూనివర్సిటీస్ అన్‌ర్యాంకింగ్ యూనివర్టి యూనివర్సిటీస్ వల్ల రిజెక్షన్ అవుతాయి. అలాగే అన్‌ర్యాంక్డ్ కోర్సెస్ వల్ల కూడా రిజెక్షన్స్ అనేవి జరుగుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూర్ కమ్యూనికేషన్ స్కిల్స్. అంటే వన్స్ మనం లాగిన్ అయిన తర్వాత స్టూడెంట్‌కి పీడీ కాల్ వెళ్తుందనమాట. ప్రైమరీ డెఫిసిట్ అని చెప్పి ఆ కాల్ వెళ్ళినప్పుడు ఒకవేళ ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి కూడా అబ్జర్వేషన్ అనేది జ చేయడం జరుగుతుంది. అలాంటి టైంలో కూడా ఒకవేళ వాళ్ళకేమన్నా బ్యాంకర్‌కి డౌట్ ఏమన్నా వచ్చినప్పుడు క్రెడిట్ వాళ్ళకి అలాంటి టైంలో కూడా రిజెక్షన్స్ అనేవి జరుగుతాయి. హ్మ్. అలాగే ఇంక ఇంప్రాపర్ డాక్యుమెంటేషన్ అనమాట. అంటే ఒకవేళ డాక్యుమెంటేషన్ ప్రాపర్‌గా లేకపోతే కూడా మనకి రిజెక్షన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత స్టూడెంట్ ఎడ్యుకేషన్ గ్యాప్స్. అంటే ఒకవేళ ఇంటర్మీడియేట్ తర్వాత బ్యాక్‌లాగ్స్ వల్ల ఎక్కువ గ్యాప్ రావడం ఒక two years, three years, four years gaps కూడా వస్తుంటాయి మనకి. ఆ టైంలో కూడా ఇంటర్, డిగ్రీ ఇలాంటి టైంలో కూడా గ్యాప్స్ రావడం వల్ల రిజెక్షన్స్ అనేవి జరుగుతాయి. అలాగే కొన్నిసార్లు సిబిల్ బాగోలేనప్పుడు మనం కొలాటరల్ అడుగుతాం. సో, కొలాటరల్ అడిగినప్పుడు కస్టమర్ ఒకవేళ ఆ కొలాటరల్ కనుక మనకి ఇవ్వలేకపోతే అప్పుడు కూడా మనకి రిజెక్షన్స్ అనేవి జరుగుతాయన్నమాట.
ఓకే. సో ముందుగా ఎడ్యుకేషన్ లోన్లో ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాలంటే మనము అప్లికెంట్ అండ్ కోఅప్లికెంట్ చూస్తారు. బట్ ఇక్కడ రిజెక్షన్ మెయిన్ అయ్యేది కోఅప్లికెంట్ వల్ల. బట్ స్టూడెంట్ సిబిల్ బాగానే ఉంది, బట్ కోఅప్లికెంట్ వల్ల ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు వాళ్ళు, స్టూడెంట్ బాగున్నా కానీ? లైక్ మీరేం సజెస్ట్ చేస్తారు?
ఇప్పుడు స్టూడెంట్ సిబిల్ బాగున్నా కూడా కో అప్లికెంట్‌ని మనము ఫినాన్షియల్ ఇన్‌కమ్ కింద అతని డాక్యుమెంటేషన్ తీసుకుంటాం.
ఓకే.
ఫినాన్షియల్ సపోర్ట్ అనేది తీసుకుంటాం. మనం మామూలుగా కో అప్లికెంట్‌ని ఇప్పుడు చాలామంది అడుగుతారు. ఇది ఎడ్యుకేషన్ లోన్ అనేది మీరు స్టూడెంట్‌కి ఇస్తున్నారు కదా!
అవును.
ఎందుకు స్టూడెంట్‌ని చూ స్టూడెంట్‌ని చూడాలి కదా!
ఎస్. రైట్.
ఎందుకు మీరు కో అప్లికెంట్‌ని చూస్తున్నారు అని అంటారు.
అవును. అవును. అవును.
ఇన్ కేస్ ఎడ్యుకేషన్ అనేది మనకిప్పుడు టూ ఇయర్స్ ఉంటుంది. వన్ ఇయర్ వచ్చేసి వాళ్ళకి ఇంటర్న్‌షిప్ ఉంటుంది.
ఓవరాల్‌గా వాళ్ళకి ఉన్న మారటోరియం పీరియడ్‌లో అతనికి కనుక జాబ్ రాలేదు అనంటే, ఇంకా జాబ్ సెర్చింగ్‌లోనే ఉన్నాడు అనంటే, ఆల్ ఇక్కడనేమో త్రీ ఇయర్స్ అవ్వంగానే వీళ్ళు ఈఎంఐ స్టార్ట్ చేయాలి.
అవును. అవును.
ఇక్కడ స్టూడెంట్‌కి ఇంకా జాబ్ రాలేదనుకోండి.
హ్మ్.
అప్పుడేమవుతుంది? కో అప్లికెంట్ ఎవరో ఒకరు పే చేయాల్సొస్తది. అప్పుడు ఎవరో ఒకరు పే చేయాలి అనంటే మనం కో అప్లికెంట్‌ని మ్యాండేటరీగా తీసుకుంటాము. అంటే కో అప్లికెంట్ ఏంటంటే బ్యాంక్‌కి ఒక ష్యూరిటీ అన్నమాట. అంటే స్టూడెంట్‌కి జాబ్ రాకపోయినా, స్టూడెంట్ కట్టకపోయినా కూడా కో అప్లికెంట్ అనే వాళ్ళ ఇన్‌కమ్ ఉంది కాబట్టి వాళ్ళు పే చేస్తారు.
ఓకే.
ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళ బ్యాంకింగ్ డీటెయిల్స్ మనం తీసుకుంటాం కాబట్టి వాళ్ళు పే చేయకపోతే సిబిల్ అనేది వాళ్ళకి ఇంపాక్ట్ అవుతది. సో, ఆ భయంతోనైనా వాళ్ళు లోన్ అనేది ఈఎంఐ కడతా ఉంటారు.
ఓకే.
సో, ఆ బేస్ మీద మనము కో అప్లికెంట్‌ని తీసుకుంటాం బ్యాంక్‌కి ఒక షూరిటీగా.
సో, ఎడ్యుకేషన్ లోన్‌లో కోఅప్లికెంట్ అనేది మ్యాండేటరీ మనకి. ఇన్ కేస్ స్టూడెంట్ సిబిల్ బాగున్నా గానీ కోఅప్లికెంట్‌ని వాళ్ళు చెక్ చేస్తారు మీ ప్రకారం.
యెస్.
Okay. So, what are the major reasons అండి? మేజర్ ఎక్కువ వచ్చే రీజన్స్ ఏంటి? రిజెక్ట్ అవుతున్నాయి అంటే దాని రీజన్స్ ఏంటి మేజర్‌గా? ఒక టాప్ త్రీ చెప్పండి మేజర్ రీజన్స్.
మేజ్ ఆహ్, సో, ఫస్ట్ వచ్చేసి కొలాటరల్ లేకపోవడం వల్ల సిబిల్ కోసం మనం కొలాటరల్ రిఫర్ చేస్తాము. ఆ కొలాటరల్ ఇవ్వకపోవడం వల్ల సెకండ్ రీజన్ వచ్చేసి ఆహ్, స్టూడెంట్‌కి ఎడ్యుకేషన్ గ్యాప్ అనేది ఎక్కువ ఉండడం. ఆ గ్యాప్‌లో స్టూడెంట్ ఏం ఆహ్, జాబ్ అనేది చేయలేకపోవడం. అదొక రీజన్. తర్వాతొచ్చేసి స్టూడెంట్ పీడీ కాల్ ఎళ్తుంది. మనం లాగిన్ అయిన వెంటనే స్టూడెంట్‌కి పీడీ కాల్ వెళ్తుందనమాట. అంటే బ్యాక్‌గ్రౌండ్ వెరిఫికేషన్ కాల్. ఆ బ్యాక్‌గ్రౌండ్ వెరిఫికేషన్ కాల్ తను ఒకవేళ స్కిప్ అయినా కానీ ఈ త్రీ మేజర్ రీజన్స్ వల్ల డిక్లైన్ అయిపోతుంది.
సో, ఇప్పుడు రిజెక్ట్ అవుతున్నాయి అప్లికేషన్స్. స్టూడెంట్ లోన్స్ చాలా రిజెక్ట్ అవుతున్నాయి. బట్ స్టూడెంట్‌కి మీరు ఇచ్చే ప్రికాషన్స్ ఏంటి? ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు. ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవాలనుకుంటున్నాడు. అది రిజెక్ట్ అవ్వొద్దంటే అతను ప్రికాషన్స్ మీరు ఏమిస్తారు? What are the tips you give to student?
Reject అవ్వొద్దు అనంటే ఇప్పుడు స్టూడెంట్‌కి అబ్రాడ్‌కి వెళ్ళాలని స్టూడెంట్ ముందు నుంచి ప్లాన్ చేసుకుంటాడు. అంటే ఒక టెన్త్ అయిపోయిన నెక్స్ట్ స్టెప్ తను ఏదైతే ఇంటర్మీడియేట్‌కి వెళ్తాడో అప్పుడే స్టూడెంట్‌కి ఒక ప్లానింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో, ఆ ప్లానింగ్ ప్రకారంగా స్టూడెంట్ ఆ ప్లాన్ చేసుకున్నాడు అనంటే అక్కడి నుంచే స్టూడెంట్ జాగ్రత్త పడాలి. అంటే ఇంటర్ వచ్చేసి సరైన టైంలో కంప్లీట్ చేసుకోవాలి. దాని తర్వాత ఎలాంటి గ్యాప్స్ రాకుండా చూసుకోవాలి స్టూడెంట్. తను ఇంటర్మీడియేట్, గ్రాడ్యుయేషన్ ఆ గ్యాప్స్ రాకుండా చూసుకోవాలి. మేజర్‌గా మనకి స్టూడెంట్ మెయిన్‌గా వెళ్ళేది మాస్టర్స్ చేయడానికే వెళ్తున్నారు స్టూడెంట్స్ ఎక్కువగా. అంటే అండర్ గ్రాడ్యుయేషన్ చేయడానికి వెళ్తున్నారు కానీ, అలాగే మాస్టర్స్ కూడా చేయడానికి వెళ్తున్నారు స్టూడెంట్స్. అలాంటి టైంలో వాళ్ళకి ఎలాంటి గ్యాప్స్ లేకుండా చూసుకోవాలి. తర్వాత వాళ్ళ అకాడమిక్ పర్సెంట్ అనేది కూడా వాళ్ళు బిల్డ్ చేసుకోగలగాలనమాట. అంటే తను ఒకవేళ అకాడమిక్ పర్సెంటేజ్ వాళ్ళకి బాగుంది అని అనుకోండి. సో, అలాంటి టైంలో కూడా వాళ్ళకి ఈజీగా లోన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ పర్సెంటేజ్‌ని బిల్డ్ చేసుకోవడానికి స్టూడెంట్ ఆలోచించాలి. నెక్స్ట్ ఏంటంటే స్టూడెంట్‌కి సిబిల్ పాడవకుండా చూసుకోవాలండి మెయిన్. ఎందుకంటే మనకి లోన్‌లో సిబిల్ ఇష్యూస్ అంటే స్టూడెంట్‌కి సిబిల్ ఉన్నా కూడా లోన్ ఇంపాక్ట్ అవుతదని చెప్పాం మనము. సో, స్టూడెంట్‌కి ఆహ్, సిబిల్ అనేది కూడా చూసుకోవాలి. తర్వాత ఆహ్, మంచి యూనివర్సిటీని స్టూడెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. కోర్స్‌ని కూడా తను ఏదైతే ఇప్పుడు ఆహ్, అండర్ గ్రాడ్యుయేషన్ బ్యాచిలర్ కోర్స్ చేస్తున్నాడో దానికి రిలేటెడ్‌గా ఉన్నటువంటి కోర్సెస్‌ని చూస్ చేసుకోవాలి. అంటే తనకి ఫ్యూచర్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో తను ఒకసారి ఫైండ్ ఔట్ చేసుకోవాలి. సో, ఈ యూనివర్సిటీస్ అండ్ కోర్సెస్ అనేవి కూడా మేజర్‌గా వాళ్ళు చూస్ చేసుకొని దీని ప్రకారంగా ఫర్దర్ అబ్రాడ్‌కి ప్లాన్ చేసుకోవడం జ ప్లాన్ చేసుకోవాలన్నమాట అబ్రాడ్‌కి.
ఓకే అండి. అండ్ ఇప్పుడు ఒకవేళ స్టూడెంట్ లోన్ రిజెక్ట్ అవుతుందంటే మెయిన్ సిబిల్ అని చెప్పారు. ఓకే, సిబిల్ ఇష్యూ ఓకే, అది పక్కన పెట్టండి.
హ్మ్.
తర్వాత పూర్ అకాడమిక్స్ అని చెప్పారు. In case student education loan తీసుకోవాలంటే రిజెక్ట్ మీరు main CIBIL and poor academics వల్ల రిజెక్ట్ అవుతుందని చెప్పారు.
హ్మ్.
ఓకే, సో అలా ఒక చిన్న చిన్న ఇష్యూస్ చూసుకొని కూడా మనకి ఏదైనా బ్యాంక్ శాంక్షన్ చేసేటివి ఉన్నాయా?
హ్మ్.
ఏమైనా ఎన్బిఎఫ్సిస్ ఉన్నాయా మన డిజి లోన్స్లో?
యెస్. ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఆహ్, స్టూడెంట్‌కి పూర్ సిబిల్ అనంటే కొన్నిసార్లు ఆహ్, సిబిల్ అనేది ఇప్పుడు మనం మెయిన్‌గా చూసేది ఒక లోన్ చేసేటప్పుడు సెవెన్ హండ్రెడ్ అబోవ్ సిబిల్ చూస్తాము.
ఓకే.
ఇన్ కేస్ ఒకవేళ స్టూడెంట్‌కి సెవెన్ హండ్రెడ్ అబోవ్ కాకుండా మామూలుగా ఒక సిక్స్ ఫిఫ్టీ లేదంటే సిక్స్ థర్టీ అలా సిబిల్ ఉందనుకోండి.
ఓకే.
అప్పుడు స్టూడెంట్ ఏం చేస్తారు అంటే అవన్నీ ఎందుకు సిబిల్ ఎఫెక్ట్ అవుతది?
అవును.
ముందు తీసుకున్న లోన్స్ తను పే చేయకపోవడం వల్ల, ఓవర్ డ్యూస్ ఉండడం వల్ల, వీటి వల్లే కదా! సో, అందుకని చెప్పేసి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే వాళ్ళకి ప్రీవియస్ లోన్స్ ఉన్నాయో అవి క్లియర్ చేసుకోవాలి. ఏదైతే ఓవర్ డ్యూస్ అలా చూపిస్తుందో సిబిల్‌లో అవి క్లియర్ చేసుకుంటే మనము ఆ క్లియరెన్స్ ప్రూఫ్స్ తీసుకొని లోన్ చేస్తాము. అదే విధంగా పూర్ అకాడమిక్స్ అంటే మనము అకాడమిక్స్ విషయంలో మినిమమ్ ఇంటర్మీడియేట్ కానివ్వండి, గ్రాడ్యుయేషన్ కానివ్వండి, మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నా కానీ సరిపోతుంది. ఇంటర్మీడియేట్ ఒకవేళ ఫిఫ్టీ అలా ఉన్నా కానీ డిగ్రీలో ఒక ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ పర్సెంట్ ఉంటే మనం చేయొచ్చు. సో, అలాంటివి మనకు చేసే బ్యాంక్స్ హెచ్‌డిఎఫ్‌సి క్రెడిలా చేయొచ్చు, అవెన్స్ చేయొచ్చు అండ్ ఆక్సిలో చేయొచ్చు. ఈజీగా చెప్పాలి అనంటే. సమ్‌టైమ్స్ మనకి ఇప్పుడు కొత్తగా మనకి పూనావాలా ఒకటి టై అప్ అయింది కాబట్టి సో, పూనావాలాలో కూడా ఆ బెనిఫిట్ అనేది ఉంటుంది. సో, అంటే మెయిన్‌గా మనకి ఎన్‌బీఎఫ్‌సీస్ వచ్చేసి హెచ్‌డిఎఫ్‌సి క్రెడిలా అండ్ అవెన్స్ అండ్ ఆక్సిలో ఈ మూడు. ఇన్‌క్రీడ్‌లో కూడా చేయొచ్చు కానీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్.
ఓకే అండి. సో చూసారు కదండి, ఇవి మెయిన్లీ మన ఎడ్యుకేషన్ లోన్ రిజెక్ట్ అయ్యే కీ పాయింట్స్ అనేది ఇవే. ఓకేనా అండి? Thank you.